పరిస్థితి కాబట్టి అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఇంకా ఇప్పుడు తను చెప్తున్నటువంటి అంశాలకి ఈ ఛార్జ్షీట్లో పోలీసులు ధృవీకరించినటువంటి అంశాలకి గురించి మనతో మాట్లాడడానికి లావణ్య ఉంది. లావణ్య, ఏంటి ఇప్పుడు దాదాపు మీరు 3 నెలల నుండి చెప్తున్నారు, ఇదే అంశాలు ఇప్పుడు ఛార్జ్షీట్లో కూడా పొందుపరిచారు, raj tarun నిందితుడిగా చేర్చారు.
హలో. అవును,
ఏంటి ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీది?
నేను ముందు నుంచి కూడా ఇదే చెప్పుకుంటూ వచ్చానండి. ఎవరూ నన్ను నమ్మలేదు. ఈ రోజున ప్రూవ్ చేసుకోవడానికి లేదా ఇప్పుడు ఈ న్యాయ పోరాటంలో నేను గెలిచినా raj tarun గెలిచినా ఒకరు ఓడిపోతామండి. ఇది raj tarun ఓడిపోవాలి అని అయితే నేను అనుకోలేదు, కానీ నేను గెలవాలి అని అయితే అనుకున్నాను. ఈ రోజున ఇది నాకు మొదటి స్టెప్ అని నేను అంటాను. ఇందులో చాలా క్లియర్గా రాసి ఉంది. ఇప్పుడు అతను నన్ను 10 సంవత్సరాలు శారీరకంగా మానసికంగా నాతో ఉన్నాడు అని పోలీసులు ఇచ్చిన ఛార్జ్షీట్ 2014 నుంచి ఇప్పుడు 2024 వరకు మేము కలిసి ఒక అండర్ రూఫ్ ఉన్నామండి. మొన్న మార్చ్ 15వ తారీఖు మాల్వీ మల్హోత్రాతో అతను వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మొన్న 2 రోజుల క్రితం వరకు కూడా వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు. ఈ రోజున నేను ఒంటరిదాన్ని అయి ఉన్నాను. నాతో పాటు ఉండాల్సిన మనిషిని ఇంకొక ఆడది వచ్చి తీసుకెళ్ళింది. ఒంట్లో బాగాలేదు నాకు, ఫీవరిష్గా వైరల్ ఫీవర్గా ఉంది, అయినా పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా రాజు కోసం నేను ఎక్కడికైనా వెళ్తానండి, పోరాటం అయితే చేస్తాను. నా రాజు నా దగ్గరికి రావాలి.
సో మీరు నా రాజు నా దగ్గర రావాలి, నా భర్తే నాకు పెళ్లి చేసుకున్నాడని మీరు చెప్తున్నారు కదా. దాంట్లో ఛార్జ్షీట్లో కొన్ని అంశాలు ఇది చేశారు, మీకు మిస్క్యారేజ్ అయినట్టు, తర్వాత మీకు కొన్ని హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్స్ కూడా అతనే కట్టినట్టు, తర్వాత మీరు 2 times 3 times suicide attempt చేసుకున్నారనేసి కూడా రాశారు.
అవును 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 అవును.
ఏంటి ఏ పర్పస్ మీద సూసైడ్ అటెంప్ట్ చేశారు మీరు అప్పుడు?
మొన్న లాస్ట్ నన్ను వదిలేస్తా అన్న రోజునప్పుడు కూడా నేను ఇంకా బతకాలనిపించలేదండి. అంటే ఇలాంటి ఒక రోజు వస్తుందని అయితే నేను అనుకోలేదు. మేము more of wife and husband friends లాగా ఎక్కువ కలిసి పెరిగాం. ఒక బావమరదలు అని అనుకోవచ్చేమో. అంటే ఒక బావమరదలు మరదలు ఎలా అయితే కలిసి పెరుగుతారో చిన్న వయసు నుంచి మేము కలిసి ఉండడం, మాకు అదంతా ఏమంటారు కలిసి ఉన్నామండి. అలాంటి మనిషి ఇంకా నాతో ఉండడా అన్న ఒక షాక్కి నేను సగం చచ్చిపోయాను అక్కడ. నాకు ఇంకా బతకాలని కూడా అనిపించలేదు. అండ్ అబౌట్ the miscarriage, అవునండి, ఒక 2-3 సార్లు అన్నది జరిగింది. ఒకటి మెడికల్గా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అండ్ ఒకటి raj tarunకి పిల్లలు అప్పుడే వద్దు అన్నాడు. అతను ఏం చెప్తే అదొక అండి.
అంటే 2-3 సార్లు మీరు raj tarun వల్లనే గర్భం దాల్చారా, అంతేనా?
ఇప్పుడు అవును అవును అవునండి. మాకు ఎప్పుడైతే పెళ్లి చేసుకున్న కొత్తలో ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది. సో అప్పుడే వద్దు, అంటే ఇంకా అప్పటికే మేము ఇంకేం సెటిల్ అవ్వలేదండి. అప్పుడే వద్దు అన్న దగ్గర ఇద్దరి పరంగా మెడిసిన్స్ త్రూ ఒకసారి అబార్షన్, అలా నెక్స్ట్ది సర్జరీ చేశారు. నా బాడీలో ఒక ఆర్గాన్ తీసేశారు. బట్ ఇంకొక ఆర్గాన్ ఉంది, నేను తల్లిని కాగలను. బట్ శేఖర్ బాషా గారు నాకు తల్లినే కాదు అనుకుంటూ ఇప్పటి వరకు ఎన్ని నిందలు పడాలో అన్ని పడుకుంటూ వచ్చాను. ఒక ఒంటరి దాన్ని ఇంత పోరాడుతూ వస్తున్నాను. ఏ ఒక్క మనిషికి మరి నా మీద జాలి కలగట్లేదా ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు.
మీరు ఎప్పుడైతే raj tarun మీద కంప్లైంట్ ఇచ్చారు, అలిగేషన్ స్టార్ట్ చేశారు, మీ పైన బాగా నెగిటివ్ ప్రొపగండా అనేది స్టార్ట్ అయ్యింది. మీరే కావాలని raj tarunని హింసించారు, లేకపోతే తిట్టారు, వెళ్ళిపోయాడు, నువ్వే తప్పు చేసావు అనేది కూడా చాలామంది కామెంట్లు చేశారు కదా. వాళ్ళకందరికీ ఇప్పుడు ఛార్జ్షీట్లో పోలీసులు ఈ పెట్టినటువంటి అంశాలు మీ దృష్టిలో పెట్టుకొని ఏం చెప్తారు?
కొట్టుకున్నా తిట్టుకున్నా అందరి సంసారంలో కొట్టుకున్నట్టే తిట్టుకున్నామండి. బట్ మిగతా వాళ్ళందరికంటే నాకు నా రాజు అంటే ఎక్కువ ప్రేమ, ప్రాణం. ఈ ప్రపంచంలో అసలు రాజు ఒకవైపు, ప్రపంచం ఒకవైపు, నాకు రాజే కావాలనుకుంటాను కానీ అంతకుమించి ఏమొద్దు నాకు. నేను అసలు ఉండలేను కూడా అలాంటి మనిషిని తిట్టి వేధించి పంపించి నేను అసలు ఎలా బతుకుతానండి? మీకు ఇప్పటికి అర్థమై ఉండాలి. ఏదన్నా చిన్న చిన్న వాటి కొట్టుకుంటామేమో, అది రెండో నిమిషం ఉండేది కాదు.
ఇప్పుడు దాన్ని పెద్ద చేసి మీ పైన ట్రోలింగ్ చేస్తున్నారు కదా డైలీ.
అదంతా Raj Tarun fans and paid ఆర్టిస్టులు, శేఖర్ బాషా పురమాయించిన మనుషులు. శేఖర్ బాషా లోపలికి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ ఇదంతా చేయండి అని పెట్టేసి వెళ్ళాడు. ఫేక్ అకౌంట్స్ అండి. ఇప్పుడు అందరూ అబ్బాయిలైన అమ్మాయిలు సపోర్ట్ చేయకూడదు అని ఫేక్ అకౌంట్స్ ఓపెన్ చేసి చేస్తున్నారు. నేను అంత పగదాన్ని ఏమయ్యానండి వాళ్ళకి అర్థం కాదు. అంత బూతులేసి తిడుతున్నారు. ఈ రోజు నేను మాల్విని తిట్టాను అని అంటే నాకు ఒక హక్కు ఉంది, నేను తిట్టుకున్నాను. మరి నేను మీడియాకి వచ్చాను, ఫైట్ చేస్తున్నాను, దానికి జనాలకి తిట్టే అర్హత ఉన్నప్పుడు తిడతాము మా ఇష్టం అన్నప్పుడు, మరి నేను మాల్విని తిడితే తప్పేంటండి? సింపుల్.
అంటే ఏంటి ఇప్పుడు మొన్న ముంబైకి వెళ్ళారు, ఓకే, తర్వాత మీరు అతన్ని కలిశారు, మాట్లాడారు, తర్వాత ఎందుకు మీ పైన కేసులు పెట్టినట్టున్నారు వాళ్ళు?
అవునండి, ట్రెస్ పాసింగ్ అని కేసు పెట్టారు. బట్ అక్కడ మేము ట్రెస్ పాసింగ్ అయినప్పటికీ అయినా సరే మా రాజున్నాడు, నా మనిషి కోసమనే వెళ్ళాను తీసుకొచ్చుకుందామని. వినాయక చవితి 10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, ఈ సంవత్సరం కలిసి లేము అన్న ఒక షాక్కి నేను తట్టుకోలేకపోతున్నానండి. నా మనిషిని నేను తెచ్చుకుందామన్న దానిపైనే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు నిజంగానే కలిసి ఉన్నారు, పంపించమని అడిగాను. అండ్ రాజ్ నిజంగా లేచి వస్తున్న టైంకి అమ్మాయి కంట్రోల్ చేసిందండి. లోపలికి పోండి లోపలికి పోతున్నాడు, కూర్చోంటే కూర్చుంటున్నాడు. అంత భయంకరమైన కంట్రోల్ పెట్టుకుంది. raj tarun న్యూడ్ వీడియోస్ పెట్టుకొని raj tarun బ్లాక్మెయిల్ చేస్తుందంట. రాజ్ నువ్వేం భయపడకు, వచ్చేసాయి ప్లీజ్.
కాదు, ఇప్పుడు మీ ఎపిసోడ్ అంతా పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేశారు కదా, ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఛార్జ్షీట్ కోర్టులో వేశారు. దాంట్లో అంతా కూడా raj tarun మీతో ఉన్నాడు, మిమ్మల్ని మోసం చేశాడు అనేసి కూడా దాంట్లో పోలీసులు చెప్పారు. బయట చేస్తున్నట్టు నెగిటివ్ స్ప్రెడ్కి ఇప్పుడు పోలీసుల నుంచి మీకు న్యాయం జరిగింది అనుకుంటున్నారా? మంచి ఎంక్వైరీ ప్రాపర్ వేలో జరిగింది అనుకుంటున్నారా?
యా అండి, న్యాయం జరిగింది కదండి. ఇప్పుడు నేను ఏదో ఫ్యాబ్రికేటెడో ఇదో అయితే పోలీసులు ఎందుకు ఇది చేస్తారండి? మేము ఉన్న మాట నిజం. ఇంకా మేము గొడవ పడుతూ ఉన్నాము, సంసారం చేస్తూ ఉన్నామా లేదా హ్యాపీగా లేమా అన్నది ప్రతి సంసారంలో ఉండేదే. అలా మాకే ఉండడమే కానీ మేము ఒక ఇంట్లో ఉండడం, సంసారం చేసుకోవడం, రాజ్ తరుణ్తో ఉండడం అన్నది నిజమండి. మొన్న మార్చిలోనే వెళ్ళాడు.
కాదు, ఇప్పుడు మీరు మధ్యాహ్నము ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో థెఫ్ట్ కేసు పెట్టారు raj tarun మీద, మాల్వి మల్హోత్రా మీద.
అవును అవును అవునండి,
ఏంటి బంగారము, డాక్యుమెంట్స్, నగదు పోయిందనేసి ఇచ్చారు.
అవును అవునండి అవునండి, ఇచ్చాను.
ఏంటి కంప్లైంట్ నిజంగానే ఇచ్చారా? ఇదేనా కంప్లైంట్ ఇది?
ఇదే అండి కంప్లైంట్, ఇదే కంప్లైంట్ ఇదే.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, copy ఆన్లైన్లో, Acknowledgement ఇది కాపీ ఆన్లైన్లో ఉంది.
FIR acknowledgement. Okay. సో అంటే ఏమని ఇచ్చారు, ఏమేమి పోయిందని ఇచ్చారు?
సో మార్చ్లో raj tarun వెళ్ళిపోతూ బీరువా తాళాలు కూడా తన దగ్గరే ఉన్నాయండి. తర్వాత నాకు మాట్లాడడానికి కూడా ఎప్పుడు ఇదేం అవ్వలేదు raj tarun తోటి మాట్లాడడానికి. నేను వచ్చినప్పుడు ఇస్తాను, మాట్లాడినప్పుడు కొన్నిసార్లు కూడా వచ్చినప్పుడు ఇస్తాను ఇలా అయింది, కానీ ఇవ్వలేదు నాకు. సో నిన్న మేము వెళ్ళినప్పుడు తాళం చేలు ఇచ్చాడు. నిన్న చూస్తే బంగారం లేదండి. నేను దానికి సంబంధించిన ఎవిడెన్సెస్, మాల్వి మా ఇంటికి వచ్చిన చాట్, నేను మళ్ళీ మాల్వితో మాట్లాడిన కాల్ అప్పుడు నువ్వు ఎందుకు మా ఇంటికి వచ్చావన్న కాల్స్, అవన్నీ ఎవిడెన్సెస్ ఇచ్చాము.
అవునా?
యా,
సో ఫైనల్గా ఏం చెప్తారు లావణ్య, ఏంటి నిజంగానే మీకు న్యాయం దొరుకుతుంది అనుకుంటారు? ఇప్పుడు మీ పైన ట్రోలింగ్ చేస్తున్న వాళ్ళకందరికీ ఏం చెప్తారు మీరు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళ ఇంట్లో లాగా నేను కూడా ఒక ఆడపిల్లనేనండి. నేను ఇక్కడ ఏమైనా తప్పు చేశాను అంటే నా మ్యారేజ్ని లీగల్ చేసుకోకపోవడమే తప్పు. బట్ అది నేను నమ్మి ఆ మనిషిని ఇలాంటి ఒక రోజు రాదు అనుకొని ఉన్నాను. కానీ
ఇదే అంశం కూడా ఇచ్చారు, మీరు రిజిస్టర్ చేయమని అడిగారా raj tarun?
అవును, ఎగ్జాక్ట్లీ చాలాసార్లు రిజిస్టర్ చేయమని అడిగాను, అతను వద్దు అనేవాడు, పెళ్ళి వద్దు అనేవాడు. నేను నా పేరెంట్స్కి చెప్పుకోలేక అవి కూడా అన్ని ఇబ్బంది పడ్డాను. కానీ
వీసా ప్రాబ్లం ఏదైనా ఏంటిది, మీ మ్యారేజ్కి వీసాకి ఏంటిది సంబంధం?
మ్యారేజ్కి వీసా ఏం కాదండి. నేను వెళ్ళిపోవడం గురించి మ్యారేజ్ రిజిస్టరో లేకపోతే డైవర్సో, పోనీ డైవర్స్ ఇమ్మంటే డైవర్స్ ఇవ్వడు, విడిపోవడానికి డైవర్స్ ఇవ్వడు, పెళ్లి చేసుకోడు. ఎంతవరకు ఇది కరెక్ట్? ఇప్పుడు కూడా మాల్వీ మల్హోత్రాను కూడా పెళ్లి చేసుకోనంటాడు, నాకు డైవర్స్ ఇమ్మనండి పోనీ. నేనేమి raj tarun నా సైకో దాన్ని నాతోనే ఉండాలని కూడా అనుకోను. వచ్చి క్లోజర్ ఇమ్మనండి, నాకు డైవర్స్ ఇమ్మనండి, చట్టపరంగా ఏదైతే ఉందో అలా అలా లీగల్గా వెళ్ళిపోమనండి, మాల్వీని పెళ్లి చేసుకోమనండి. యా.
సో నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత అనుభవించాను, ఇప్పటికి కూడా మాల్వి మల్హోత్రాకి raj tarun కావాలనుకుంటే నాకు విడాకులు ఇచ్చి తనను పెళ్లి చేసుకోమనేసి కూడా తను చెప్తున్నారు.
Okay,
ఎందుకంటే నేను ఇన్ని రోజులు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు, అదే అంశాలని పోలీసులు ప్రస్తావించారంటూ కూడా తను చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ఏమన్నారు.
thank you Rana.